హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో ఈ కామెంట్స్ వర్షం అనమాట, అందుకే స్క్రీన్ షాట్ తీసి పెట్టడం అయితే జరిగింది. వీళ్ళు ఏమంటారంటే, ఎదుటి వాళ్ళ ఛానల్స్ మీద తప్ప నీకు వేరే పని లేదా, కేవలం ఆవిడ వీడియో. అసలు ఆవిడ్ని ఈ వీడియోలో పెట్టానా, ఆవిడ మొహం ఏమన్నా తమ్నెయిల్లో పెట్టానా, ఏం చేశానని ఆవిడ వీడియో అని చెప్తున్నారు? ఇంకొకళ్ళు, ఇప్పుడు మీకేంటి బాధ, ఆమె ఏం చేసినా తప్పులు ఎంచుతూ పోవడమేనా మీ పని? ఏం చేసినా తప్పులు ఎంచట్లేదండి, తప్పు చేస్తేనే తప్పు ఎంచుతాం, అంతకుమించి మేము వేరే తప్పులైతే ఎంచట్లేదు కదా, లేని తప్పులు ఆవిడ మీద రుద్దట్లేదు కదా. ఆవిడ చేసిన తప్పుడు పని ఆవిడకి తెలిసేలా చెప్తున్నాం, అంతే తప్ప మేమైతే వేరే వర్క్ ఏం చెయ్యట్లేదు కదా. మేము ఆమె ఫేస్ కూడా పెట్టకుండా నేను మాట్లాడింది ఆవిడకే వర్తిస్తుందని మీరెలా డిసైడ్ అయ్యారు చెప్పండి? అంటే నేను మాట్లాడింది ఆవిడకి షింక్ అవుతుందని మీకు కూడా తెలుసు, కానీ ఏమీ తెలియనట్టు ఎర్రి నాటకాలు అయితే ఆడుతున్నారనమాట. సో ఈవిడైతే పద్మావతి గుర్రెల అని, ఇక అసలు ఈవిడైతే నిన్న మన ఛానల్లో ఉన్న పాజిటివ్ కామెంట్స్ కిందికి వచ్చి ఇంకా ఒకటే ఆర్గ్యూ చేస్తుంది, ఒకటే ఆర్గ్యూ చేస్తుంది. అసలు నాకు అర్థం కావట్లేదమ్మా, మీకు అంత ప్రేమ, అంత భక్తి, అంత ఎఫెక్షన్ పొంగి పొర్లి పారిపోతుంటే మీరు పోండి, ఆవిడ చెప్పిన స్కీమ్లో జాయిన్ అవ్వండి, 30,000 చక్కగా ఇవ్వండి, 30,000 కనుక మీకు సరిపోకపోతే 60,000 కూడా ఇవ్వండి, 60,000 ఇచ్చి ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ దాంట్లో జాయిన్ అయ్యి చక్కగా ఎంజాయ్ చేయండి, డబ్బులు పోగొట్టుకుంటానే ఉండండి, ఎంజాయ్ చేస్తానే ఉండండి. అప్పుడు కదా మీకు తెలిసేది నొప్పి. వాళ్ళనే కాదు, ఆవిడనే కాదు, ఇంకా చాలామంది కూడా ఇప్పుడు నేను పెడుతున్నాను ఇక్కడ చూడండి. ఈవిడ కింద కూడా ఎదుటి వాళ్ళ ఛానల్స్ మీద తప్ప మీకు వేరే పని లేదా, కేవలం ఆవిడ మీదనా అని చెప్పేసి ఇక్కడ ఈవిడ అడిగింది కదా. సో ఇలాంటి వాళ్ళవి నేను స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టాను, మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. అవునండి, నాకు వేరే పని లేదు, మరి మీరు ఏమన్నా పని ఇస్తారా చెప్పండి, పోనీ ఆ పని చేస్తాను, నాకు వేరే పని లేదు కదా, మీరు డిసైడ్ అయిపోయారు కదా నాకు వేరే పని లేదని, సో మీరు ఏదైనా పని ఇవ్వండి, పోనీ ఆ పని నేను చేసి పెడతాను. జనాలకు ఉపయోగపడే వీడియోలు చేస్తే మీకు ఎక్కదు, అలా జనాలని ముంచేసే వీడియోలు చేసిన వాళ్ళకి పోయి భజనలు చేసుకుంటా కూర్చుంటారు. ఏం ఉపయోగం అమ్మా భజనలు చేసుకుంటూ కూర్చుంటే? నిన్న దేవుడి కోసం ఒకటి మనకు నచ్చింది వదిలేయాలి అని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా, అది ఎవరి విషయంలోనో తెలుసా, ఎక్కడో తెలుసా? కాశీకి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన వస్తువు మన వాళ్ళ కోసం మనం వదిలేసి వస్తామన్నమాట. మనకి ఏదన్నా కోరుకుందనుకోండి, ఆ కోరిక తీరడం కోసం ఆ వస్తువు జీవితాంతం తినకుండా ఉంటాను అని చెప్పి మనం వచ్చి ఆ వస్తువును వదిలేస్తాము. అది కాకుండా ఇంకొక రకంగా వస్తువును వదిలేస్తారు. ఏంటో చెప్పనా, మన చిన్నప్పుడు మన తాత ముత్తాతలు పాము మంత్రాలు, తేలు మంత్రాలు నేర్చుకుంటారు. అదేంటంటే జనాల శ్రేయస్సు కోసం. జీరో మనీ ఏం తీసుకోరు, ప్లస్ తేలు కుట్టిన వాళ్ళకి, పాము కుట్టిన వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళు జనాలకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం కోసం ఆ మంత్రాలు నేర్చుకోవడానికి, ఆ మంత్రాలు నేర్చుకొని మనకి నచ్చినది ఏదన్నా తినేది వదిలేస్తారనమాట. ఆ మంత్రాలకు వదిలేస్తారు. నాకు ఇది ఇష్టం పూర్తిగా, కానీ నేను జనాలకు ఉపయోగపడే మంత్రం నేర్చుకుంటున్నాను కాబట్టి ఈ వస్తువుని నేను మళ్ళీ జీవితాంతం తినను, నాకు నచ్చిన ఫుడ్ని నేను జీవితాంతం తినను అని చెప్పి వదిలేస్తారు. అది కూడా జనాల కోసం సాక్రిఫైస్ చేస్తారు. ఇలా 2-3 కోసం మాత్రమే వదిలేస్తారు. కానీ ఈవిళ్ళలాగా పారాయణ అయిపోయేదాకా నాకు నచ్చిన టీ వదిలేస్తాను, నాకు నచ్చిన కాఫీ వదిలేస్తాను, మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం వదలండి తప్పులేదు, ఒక నిమిషం ఏమో భక్తి కోసం వదిలేస్తానని చెప్తారా, ఇంకొక నిమిషం ఏమో మీ ఆరోగ్యం కోసం మీరు వదిలేసి చూడండి, ఇది వంక పెట్టుకొని చూడండి అని. వంకెందుకు అసలు నాకు అర్థం కావట్లా. దేవుడి మీద భక్తితో వదిలేసినప్పుడు దేవుడి మీద భక్తితో మాత్రమే వదిలేయాలి, అంతేకాని మీరు వదిలేసుకునే దానికోసం దేవుడి భక్తి అనేది వంకగా అక్కడ పెట్టకూడదు. ఆవిడ మాట్లాడిన మాటల్లో 2-3 మాటలు అక్కడక్కడే తిప్పి మాట్లాడింది. సో అలాంటి వాళ్ళకేమో సంస్కారము నమస్కారాలు మీకు అవసరం లేదు, మా దగ్గరికి రాగానే నమస్కారం లేదు సంస్కారం లేదు ఇలాంటి సోంబేరి డైలాగులు మా దగ్గర మాత్రమే కనిపిస్తాయన్నమాట. ఇంకా వేరే దగ్గర ఎక్కడా కనిపించవే. మీకు కళ్ళు పని చేయట్లేదా, చెవులు పని చేయట్లేదా? నిన్న మా సిస్టర్ ఒక సిస్టర్ అయితే పంపించారనమాట నాకు మెసేజ్. ఏంటి అంటే ఆవిడ 2 చెప్పారు స్టోరీస్, సో అవి మీకు చెప్పమని చెప్పారు, అందుకోసం చెప్తున్నాను. సో మొదటిది ఏంటి అంటే ఒక భక్తుడికి, బాబా భక్తుడికి విపరీతమైన ఆయాసం అనమాట. ఎలా అంటే అసలు లేసినా కూర్చున్నా రొప్పుతూ ఆయాసపడుతూ ఉన్నాడు. సో అతనికి ఏంటంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ డాక్టర్ ఏమన్నారంటే, నీకు బాగా గస ఆయాసం ఉంది కదా, కర్డ్ తినొద్దు, పెరుగు తినొద్దు అని చెప్పేసి చెప్పారు. కానీ ఆయన పెరుగు అన్నం తిని మాత్రమే బతకాలి అన్నంత ఘోరంగా పెరుగు తింటాడనమాట. అయితే డాక్టర్ చెప్పిన మాట పట్టించుకోకుండా పెరుగు తింటూనే ఉన్నాడు. ప్రతిరోజు భజనకు వెళ్తాడు, ఆ పెరుగు తోడు పెట్టుకొని ప్రతిరోజు భజనకు వెళ్తాడనమాట. సో అలాగే పెరుగు మానకుండా ప్రతిరోజు భజనకు వెళ్తూ ఉండేవాడు. అలా ఒకరోజు ఏంటంటే ఇంటికి వచ్చేసరికి అక్కడున్న పెరుగు కనిపించలేదు. ఏంటా అని చూస్తే పిల్లి తినేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే కదా అని మళ్ళీ రెండో రోజు కూడా మళ్ళీ తోడు పెట్టుకొని వెళ్తారు. మళ్ళీ సేమ్ యాస్టీజ్ వచ్చేసరికి ఆ పిల్లి తినేసి వెళ్ళిపోతుంది. ఇక మూడో రోజు విపరీతమైన కోపం అనమాట. ఎందుకంటే పెరుగు అంటే అతనికి అంత ఇష్టం అనమాట. అయితే మూడో రోజు భజనకు వెళ్లకుండా కాపు కాచి మరీ అక్కడికి వచ్చిన పిల్లిని కర్రతో కొట్టి పంపించేస్తాడనమాట. అయితే అతను ఆ పిల్లిని పంపించేసిన తర్వాత భజనకు వెళ్ళి కూర్చుంటే అక్కడ బాబా చెప్పడం జరుగుతుందనమాట, నీ ఆరోగ్యం కోసం నీకు పెరుగు అనేది అక్కడ లేకుండా మిగలకుండా నేను తిని వెళ్ళిపోతున్నాను, కానీ అది నువ్వు ఆలోచించకుండా నువ్వు తిరిగి నన్నే కొట్టావు అని చెప్పేసి చెప్తాడనమాట. దాంతో ఆ భక్తునికైతే కళ్ళు తెరుచుకొని, అయ్యో నిజమా స్వామి, పిల్లి రూపంలో మీరు వచ్చి ఆ పెరుగు తిని నాకు పెరుగు కొన్ని రోజులు తినకుండా ఉండడానికి ఇలా చేశారా, అది నేను గ్రహించలేకపోయాను, నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా క్షమాపణలు అయితే అడుగుతాడనమాట. సో ఇలాగా భక్తుడికి ఏంటి అతని ఆరోగ్యమైన ఏదైనా కాపాడుకోవడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో తప్పకుండా రావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకొక స్టోరీ కూడా చెప్పారు. అదేంటంటే ఒక భక్తుడు ఆ గుడికైతే వచ్చాడనమాట. ఎలా అంటే ఆ రోజు ఏమీ తినకుండా బాబా పూజ చేసి ఆ తర్వాత తిందామని రావడం అయితే జరిగింది. అయితే అతను ఆకలికి అస్సలు ఉండలేకపోతున్నాడు, కళ్ళు తిరుగుతున్నాయి, ఆకలికి ఉండలేకపోతున్నాడు. సో ఇదంతా బాబా గ్రహించడం జరిగింది. అప్పుడు బాబా అన్నాడంట భక్తుడితోటి, నువ్వు వెళ్ళి తినేసి రా అని అంటే, లేదు లేదు నేను అనుకున్నాను ఈరోజు మీ పూజ అయిపోయిన తర్వాత మాత్రమే తింటాను అంటే, అప్పుడు బాబా ఏమన్నారంటే, నువ్వు పూర్తిగా తిన్న తర్వాతనే నేను పూజ స్టార్ట్ చేస్తాము, అంతేకాని నువ్వు తినకముందైతే చెయ్యను అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళి తినేసి రావడం అయితే జరిగింది. అతను తినడానికి ముందు ఎలా అయితే బాబా మీద భక్తితోటి పూజ చెయ్యాలి అని అనుకున్నాడో అది చెయ్యలేకపోయాడు. ఎందుకంటే అతని ఇదంతా ఆకలి అవుతూ కళ్ళు తిరుగుతూ సరిగ్గా నిమగ్నం చేయలేకపోయాడు పూజలో. సో ఎప్పుడైతే తినేసి వచ్చాడో చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా పూజ అయితే చేయగలిగాడు. ఎప్పుడు కూడా బాబా మీరు ఇది చెయ్యండి అది చెయ్యండి, మీ కడుపు మార్చుకోండి, మీ ఇది మార్చుకోండి, నాకు ఇది అప్పగించండి అది అప్పగించండి అని ఎప్పుడూ చెప్పరు. సో ఏదైనా సరే మనకి చెయ్యాలనిపించింది మనం దేవుడు వంక పెట్టుకొని కొన్ని చేస్తాం. అలా దేవుడి మీద వంకలు పెట్టుకొని చేసేది ఏ రోజు దేవుడు కూడా సహించడు. సో ఇవైతే నాకు చెప్పారనమాట. బాబా దాంట్లో ఏంటంటే 2 కాయిన్స్, ఇందాక నేను చెప్పిన దాంట్లో స్టోరీలో ఒకటి ఇదొకటి అనమాట. ఈ రెండు లక్షణాలు మనం ముడుపులాగా కట్టేసి వస్తాము, అంతే తప్ప బియ్యము ఇంకా ఏదేదో ఎక్స్ట్రాలు పెట్టి చెయ్యము. ఇంకొక సిస్టర్ కూడా చెప్పారు, ఆ బియ్యంలో కూడా పురుగు కదులుతుందండి, అది తీసేయకుండా ఆవిడ అలానే ముడుపు కట్టేశారు అని చెప్పేసి. సో మళ్ళీ ఆవిడ సిస్టర్ కింద ఇంకో సిస్టర్ వచ్చి చెప్పారు, ఇప్పుడన్నా నయమండి, పోయినసారి కట్టిన ముడుపులో అయితే అన్ని నులి పాములు ఏవో ఉంటాయి కదా, నులి పురుగులు, తర్వాత బియ్యం పురుగులు, ఈ మడ్డి పురుగులు ఇవన్నీ ఉన్నాయి. సో అవి ఉన్నా కానీ అంతే కట్టేశారు, మాకే చాలా చిరాకు అనిపించింది అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. సో ఇలాంటివన్నీ ఆవిడ తప్పులు చేస్తుంటే ఆ తప్పులు ఎత్తి చూపిస్తున్నందుకు మీకు ఇంత కడుపులో మంటెందుకు? మీకు చేతనైతే మీరు వెళ్ళి ఆ తప్పులు సరిచేయండి. ఒకళ్ళు తప్పు చేస్తున్నారంటే చూస్తూ కూర్చుంటే అది ఇంకా పెద్ద తప్పు చేసినట్టు. మనం ఆ తప్పులు తెలియచేస్తే ఇంకోసారి తప్పు చేయకుండా ఉన్నారంటే అప్పుడు మనం సరైన మార్గంలో ఉన్నట్టు. మేము అదే సరైన మార్గంలో ఉన్నాము, అవతల వాళ్ళ దాంట్లో తప్పులు చెప్తున్నాము అంటే ఇంకోసారి చెయ్యకుండా సరిదిద్దుకుంటారు అనే ఉద్దేశంతో చెప్తాము. కానీ మీరంతా మా మీద పడిపోతున్నారేందో నాకు అర్థం కావట్లే. అసలు ఇంకొకళ్ళు ఏంటంటే డబ్బుల కోసం మీరు ఇదంతా చేస్తున్నారు అంట. ఏమొచ్చినాయండి అంటే ఆవిడ మీద వీడియో చేస్తే మాకు 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు వచ్చినాయి. రండి మీకు కూడా ఇచ్చేస్తా, కోటి రూపాయలు, 3 కోట్లు, 4 కోట్లు నేను రాసి ఇచ్చేస్తా, రండి మీకు కూడా రాసి ఇచ్చేస్తా, మీరు కూడా తీసుకోండి. కొంచెమన్నా సెన్స్ ఉండాలి. ఆవిడ మీద తీసిన వీడియోకే మాకు కోట్లు కోట్లు ఇచ్చి పడతాయా? ఏం ఆలోచిస్తున్నారు? ఆ లెక్కన ఆవిడ మిమ్మల్ని మీ ఇన్నోసెంట్ని క్యాష్ చేసుకొని మరి ఆవిడ ఎన్ని కోట్లు సంపాదించారు?
మరి అది అక్కడ పోయి అడగరే, ఎందుకంటే మీకు ఆవిడంటే పిచ్చి పిచ్చి. ఎంత పిచ్చి అంటే మీరేమో ఇన్వెస్ట్ చెయ్యరు, పక్కన వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, నష్టపోయిన వాళ్ళని చూసి సంకలు గుద్దుకుంటారు. మీరు రెండు పడవల మీద కాళ్ళేసే బతుకులు మీవి. అలాంటప్పుడు మీకు ఇక్కడ కామెంట్ పెట్టే అర్హత కూడా లేదు. అయినా మా సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చేసి, నా సపోర్టర్స్ దగ్గరకు వచ్చేసి వాదన ఎందుకు పెట్టుకుంటున్నారు? మీరు ఖాళీగా ఉన్నారేమో, చేతులు నొప్పిలేసి మీకు ఏమీ ఉండదేమో, మీరేంటంటే తయారుగా తిన్నదరక్క కూర్చుంటారేమో కొంపల్లో, అందుకే ఇలా ఆర్గ్యుమెంట్ చేసుకుంటా కూర్చుంటున్నారు. కానీ నా వాళ్ళైతే అలా కాదు, కరెక్ట్గా ఒక్క చంప మీద ఆ చంప మీద కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలాగా మీకు కరెక్ట్గా ఆన్సర్స్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్, నా సపోర్టర్సే అంటాను నేను. సో వాళ్ళైతే మిమ్మల్ని ఆ చంప మీద కొడితే ఈ చంపకి బొమ్మ కనపడేలాగా కొడుతున్నారు కదా డైలాగులతో. సో ఇప్పుడు మీకు మూసుకొని కూర్చోండి కొంపలో, ఏం పని లేకపోతే కూర్చొని అలాంటి దిక్కుమాలిన ఇన్వెస్ట్మెంట్లలో ఇన్వెస్ట్ చేసి భజన చేసుకుంటా కూర్చోండి, మోసం పోయినా కానీ. అంతేకాని మోసపోకుండా 10 మందిని మోసపోకుండా కాపాడాలి అని ఒక మంచి ఉద్దేశంతో పోరాడుతున్న మమ్మల్ని డిగ్రేడ్ చేసి మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు ఒప్పుకోరు, అర్థమైందా? సో ఈ కామెంట్స్ అన్నీ నేను డిస్ప్లే అయితే చేశాను, ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, నాకు అసలు కుదరలేదన్నమాట. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి స్క్రీన్ షాట్లు తీసుకోవడానికి టైం కుదరక నేను ఉన్న వాటితోటే ఈ వీడియోస్ అయితే చేసి మీకు ఇది చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. ఆవిడలాగా అందరి దేవుళ్ళకి అలాగనే దయచేసి ముడుపులు కట్టమాకండి, అలా కట్టరు, ఎలా పడితే అలా కూడా పిచ్చి పిచ్చిగా వేసి ముడుపులు కట్టరు. ఆవిడ కనీసం ఆవిడ అలానే తింటుందా? పురుగులున్న బియ్యం వండుకొని అలానే తింటుందా? దేవుడికైతే ముడుపు కట్టేసింది. సో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి దయచేసి. మన హిందువులను ఇంకాస్త అవమానించినట్టే అవుతుంది. ఎప్పుడు మేల్కొంటారో ఏమో మరి నాకు అర్థం.